ఈ ఐదు లక్షణాలు మీరు కానీ మీ Periods అప్పుడు గ్రహించినట్టయితే మీరు కంపల్సరీగా గైనకాలజిస్ట్ని కలవాలి. అవి ఏంటి అని అంటే, నేను మీ doctor Himabindu, consultant gynecologist at Manvi Hospitals, Vijayawada. First, సాధారణంగా period twenty one to thirty five days మధ్యలో వస్తుంది. అలా కాకుండా ట్వంటీ వన్ డేస్ కంటే ముందు వస్తున్నా, థర్టీ ఫైవ్ డేస్ తర్వాత కూడా బ్లీడింగ్ మీకు కనిపించకపోతే కారణం ఏంటి అన్నది తెలుసుకోవాలి. నెంబర్ టూ, పీరియడ్ అప్పుడు మామూలుగా నొప్పి ఉండటం సహజం. కానీ ఆ నొప్పి తీవ్రంగా ఉండి మీరు రొటీన్ వర్క్ చేసుకోలేకపోయినా, లేదా తరచుగా పెయిన్ కిల్లర్స్ వాడాల్సి వచ్చినా, పెయిన్ కిల్లర్స్ వాడినా కానీ పెయిన్ తగ్గకపోయినా, పీరియడ్ అప్పుడే కాక పీరియడ్ ముందు తర్వాత కూడా పెయిన్ వస్తుంది అంటే కంపల్సరీగా డాక్టర్ని కలవండి. నెంబర్ త్రీ, పీరియడ్ అప్పుడు నార్మల్ గా four to five pads daily change చేయటం అన్నది నార్మల్. అలా కాకుండా అంతకు మించి బ్లీడింగ్ అవుతున్నా, గడ్డల్లా పడుతున్నా, ఎక్కువ ప్యాడ్స్ మార్చాల్సి వస్తున్నా కంపల్సరీగా డాక్టర్ని కలవాలి. నెంబర్ ఫోర్, పీరియడ్ అప్పుడు ఎక్కువ స్మెల్ వస్తున్నా, పీరియడ్ కి ముందు తర్వాత వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అయ్యి అది స్మెల్ అండ్ ఇచ్చింగ్ తో కూడి ఉంటే కంపల్సరీగా డాక్టర్ని కలవాలి. ఫిఫ్త్, పీరియడ్ అప్పుడు మామూలుగా బ్లీడింగ్ అవటం నార్మల్. అలా కాకుండా ఒక పీరియడ్ నుంచి ఇంకో పీరియడ్ మధ్యలో మీకు బ్లీడింగ్ అవుతున్నా, స్పాటింగ్ ఉన్నా, యూరిన్కి వెళ్ళినప్పుడు బ్లీడింగ్ కనిపిస్తున్నా, లేదా భార్యాభర్తలు కలిసిన తర్వాత బ్లీడింగ్ అవుతుంది అని అంటే అది నార్మల్ కాదు. కంపల్సరీగా ఈ ఐదు లక్షణాల్లో ఏ లక్షణం ఉన్నా కానీ గైనకాలజిస్ట్ని సంప్రదించండి.